ఆఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ వారి ఆధ్వర్యంలో సాయి దినేష్ స్మారక ట్రస్ట్ సౌజన్యంతో పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ లో ప్రతిభా పురస్కారాలు అందజేశారు. సుమారు అరవై మంది విద్యార్థులకు స్మారక ట్రస్ట్ ద్వారా ప్రశంసా పత్రాలు, మెడల్స్, జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గోపా రాష్ట్ర నాయకులు ప్రెసిడెంట్ రమేష్ బాబుతో పాటు సెక్రటరీ బండి సాయన్న, Jagityal జిల్లా గోపా అధ్యక్షులు దుర్గంపు రవీందర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి అంబటి రాజయ్య గౌడ్, కోశాధికారి గుర్రం సత్యనారాయణ గౌడ్ తో పాటు ఎస్ఎస్సి ఇంటర్ విద్యార్థులు, సాయి దినేష్ స్మారక ట్రస్ట్ అధ్యక్షులు కాసారపు లక్ష్మీనారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బట్టిన సత్యనారాయణ గౌడ్, సాయన్నాట నా పేరు ఇక్కడ కూడా ఒకటి ఉంది అనుకుంటున్నా. చేయటం ఓ నాలుగు ముక్కలు చదువుకుంటే బాగుంటుంది కదా, ఎప్పుడూ నీకు ఇబ్బంది పడాలి, ఇదంతా పని చేసి పనికి పోవాలి.
మీ మీ కోర్సు అంటే
కాసారం శాంతికుమార్ గౌడ్, మా సత్యన్న బాలసాని, ఆయన వర్క్ మెంబర్షిప్ చేయడంలో విరామం లేకుండా తిరుగుతూనే ఉంటాడు. ఆయనకు పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. మా మీరయ్య గౌడ్, తర్వాత నారాయణ గౌడ్, సైదుల్ గౌడ్, నారాయణ గౌడ్, మా ఇద్దరిని టెన్త్ పాస్ అయి ఇంటర్మీడియట్ పాస్ అయి మేము ప్రతిభ గల వాళ్ళం స్టేట్ నుంచి వచ్చారు. లక్ష్మీనారాయణ సిరిసిల్ల మా కార్యదర్శి, మా కళ్యాణ్ చక్రవర్తి చాలా సింపుల్ గా ఉంటాడు, బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉంటాడు, ఎక్స్పోజ్ కాడు. మా అధికారి చాలా సింపుల్ గా వర్క్ చేస్తాడు, సైలెంట్ గా. ఇంకా పేరు చెప్పాలంటే చాలా మంది ఉన్నారు, హితులు సన్నిహితులు చాలా మంది. మీకంటే మేమేం గొప్ప కాదు, తర్వాత మాకంటే మీరేం తక్కువ కాదు. వాస్తవంగా చెప్పాలంటే యూట్యూబ్ ఛానల్ ఇవన్నీ కూడా రన్ చేస్తున్న మన మిత్రుడు కానీ రాజేష్ ప్రతిభ కనపరచబోయే మీ అందరికి కూడా మరొక్కసారి నా ఆశీస్సులు ఇస్తూ ప్రతి ఆనందం. ఒక్కటి ఇక్కడ ఇవాళ ఒక చదువు గురించి మాట్లాడడానికి వచ్చినాం, బహుశా మీ అందరికీ తెలుసు. చదివితే ఏమవుతుందో అని చెప్పడానికి మీరే నిదర్శనం. ఇస్తే చదువుకొని కనుక చదువులో మేము కా ఆ కూలీనాలి చేసే తాపత్రయము కలగొద్దు. బడికి పోతే ఎక్కడ ఫీజు అడిగి మా పిల్లల్ని ఇబ్బంది పడతారో వాళ్ళు అడగకముందే నేను ఫీజు కట్టాలి, అప్పైనా పర్వాలేదు ఫీజు కట్టాలి.
కో కన్వీనర్ కాసారపు లక్ష్మణగౌడ్ గారు వాళ్ళంతా ఆశిస్తున్నారు. మీ యొక్క ఆశీర్వచనం కావాలని కోరుకుంటున్నారు. సాయి దినేష్ ఇక్కడ జిల్లా ముఖ్యులు చంద్రశేఖర్ గౌడ్, డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్. మన గౌడ జాతిలో ఉన్న నియోజకవర్గాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అంటే మన గౌడ జాతికి ఉన్న నియోజకవర్గాలు దాదాపు ఒక ఇరవై నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిది Jagityal జిల్లా, Jagityal కాన్స్టిట్యున్సీ. Jagityal జిల్లాలో Jagityal కాన్స్టిట్యున్సీ. ఈ Jagityal కాన్స్టిట్యున్సీలో మనకున్న ఓటరు మన గౌడ ఓటరు, గౌడు కేసుకుంటే గెలిచే స్థానం ఇది. ఈ గౌడ స్థానం ఒకప్పుడు రాజేశ్వర్ గౌడ్ ఇక్కడ మినిస్టర్గా, తర్వాత ఎమ్మెల్యేగా, అంటే మనకి ఈ చైతన్యం కూడా కావాల్సి ఉంటుంది. ఒక చదువుకోవడానికి మీ ఇంత ప్రతిభ ఉన్న వాళ్ళు రాజకీయం కూడా ఎదగాలి, రాజకీయం కూడా మీరు ముందుకు రావాలని ఈ సూచన చేస్తున్నారు. ఎందుకంటే మన రాజకీయాల్లో కూడా రాణించాల్సిన అవసరం ఉన్నది. మన వాళ్ళు ఎంత చదువుకున్నా కూడా మనం ఎవరి దగ్గర పనిచేసేసి ఎవరి జెండాలో మోయాల్సిన పరిస్థితి కాదు. మనం మన జెండాలు మనం నాయకత్వం వహించాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని మీ ఇప్పుడు ఈ ర్యాంకర్స్ అందరూ కూడా నాయకులుగా ఎదగాలని, అంటే విద్యలో ఉన్నత స్థాయికి పోతూ అంటే రాజకీయాల్లో కూడా ఉన్నత స్థాయికి పోవాలని కోరుకుంటూ, తర్వాత ఇక్కడ మన కాసారపు లక్ష్మీనారాయణ గౌడ్ గారు అందు ఇక్కడ గౌడ విద్యార్థి భవనం అందుబాటులో లేదు కాబట్టి Jagityal గౌడ జిల్లా గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్ గారు అధ్యక్షులుగా కానీ, Jagityal గోపా మీరు కూడా ఒక స్థాయికి వచ్చేసేసి గౌడ జాతికి సేవ చేయాలని మీ అందరినీ ఆశ మీ అందరి ద్వారా ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమం తోటి కూడా మీరు ముందు చాలా టైం అయింది, మా వక్తలు కూడా మీకు చాలా విషయాలు తెలియజేశారు కాబట్టి ముందు భోజనం చేసి తర్వాత మన యొక్క
ఒక జిల్లాని, ఒక మండలాన్ని, ఒక మండలాన్ని, ఒక రాష్ట్రాన్ని కలుపుతూ దాదాపు ఒక పదివేల మంది సభ్యత్వాలతోటి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నటువంటి సంస్థ. ఇందులో డాక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, మోటివేటర్స్ ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, పోలీసు డిపార్ట్మెంట్ ఉంది. అంత తీపి జ్ఞాపకంగా మలుచుకొని దీన్ని మళ్ళీ మీరు ఉన్నత లక్ష్యాలు సాధించే దిశగా కృషి చేయవలసిందిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రాగుల స్వప్న గౌడ్ ఆకాశ బాధ్యతను సంవత్సర కాలం గల మీరిచ్చిన ప్రోద్బలాన్ని మర్చిపోకుండా సక్సెస్ఫుల్గా రన్ చేస్తుందండి. మలయాళ మండల కమిటీ, మెట్పల్లి కమిటీ, కోరుట్ల.
అభినందించి ఆశీర్వదించి వెన్నుతట్టి ప్రోత్సహించడానికి ఈ వచ్చినటువంటి రాష్ట్ర గోపాబాధ్యులకు మరియు జిల్లాలో ఉన్నటువంటి గౌడ కుల బాంధవులకు మరియు పక్క జిల్లాల నుండి వచ్చినటువంటి గోప కార్యవర్గ సభ్యులకు మరియు గౌడ సంఘాల పెద్దలందరికీ మరొక మరి నమస్కారాలు తెలియజేస్తూ అతి ముఖ్యమైనటువంటి ఘట్టం.